చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ మీరు వింటున్నారు, అవన్నీ సత్యం కాదు. ముఖ్యంగా ఏంటంటే నేను వచ్చి పద్దెనిమిది రోజులు అయింది ఇక్కడికి, జూలై పన్నెండు నుండి ఈరోజు జూలై ఇరవై తొమ్మిది. ఈ పదిహేడు రోజుల్లో మీరు ప్రార్థించారు, దేవుడు అద్భుతాలు చేశాడు. అయితే కన్ఫ్యూజన్ క్లారిఫై చేయడానికి ఇప్పుడు మరలా ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే కాంచీపురంలో ఎవరో ఒక షేక్ ఉన్నారట, ముసలాయన. ఆయన ఎప్పుడో ఒక లెటర్ రాశారట, ఆయన వల్ల ఇది అయిందని దుష్ప్రచారం జరుగుతుంది. అందుకనే ఇంగ్లీష్లో ముందు మేము వీడియో రిలీజ్ చేశాం. ఆయన ఇక్కడ ఎవరితో టచ్లో లేరని, తలాల్ ఫ్యామిలీ ఎవరైతే అబ్దుల్ మహదీ చనిపోయాడో వాళ్ళ బ్రదర్ అబ్దుల్ ఫటాయే చెప్పడం జరిగింది. ఆయన ఫేస్బుక్ పోస్ట్ కూడా చేశారు. మరలా నిన్న రాత్రి ఆయన లెటర్ రాశారు, ఈ డ్రామాలన్నీ ఆపకపోతే మరలా మాకు నిమిషాకి మరణశిక్ష తప్పదు అని మరలా రిక్వెస్ట్ కూడా చేశారు. అందుకే నేను మోదీ గారికి చెప్పాను, అమిత్ షా గారి ద్వారా చెప్పాను, రూపాలా గారి ద్వారా ఒక ట్వీట్ చేయండి. మీరు ఎలాగా గవర్నమెంట్ ఫెయిల్ అయిందో అని ఒప్పుకున్నారు జూలై పద్నాలుగుని. నేను ఎలాగా టైం అడిగానని చెప్పాను, నాకు వారు ఎలాగా టైం ఇచ్చారు ఏడు రోజులు. ఇప్పుడు ఏడు రోజులు కాదు, జూలై పదహారు నుండి ఈరోజు ఇరవై తొమ్మిది, దాదాపు పదిహేను రోజులు. ఇప్పుడు మరలా ఆయన రెచ్చగొట్టం ఏంటి? అందుకే షేక్ గారు అబ్దుల్ బా అబుబకర్ ఏదో ఆయన పేరు, ముసలాయన, కేరళ నుంచి ఇలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దని రిక్వెస్ట్ చేశాను ఇంగ్లీష్లో. అది అయిపోయింది. ఇప్పుడు మీరేం చేయాలి మీడియా మిత్రులారా, మరలా ప్రజలందరికీ చెప్పి అబ్దుల్ ఫటా ఎవరైతే వారి కుటుంబం ఒప్పుకున్నారో, ఇంతమంది ఎంతమంది నాకు సాయం చేశారు ఆ కుటుంబాన్ని ఒప్పించడానికి. మొట్టమొదటి చైర్మన్ మహదీ ఇబ్రహీం గారు, ఎయిట్ ఇయర్ ఓల్డ్ మీరు చూశారు. ఆ తర్వాత షేక్ హమూద్, ఆయన కంటే పెద్దవారు లేరే లేరు. రెండు వేల పన్నెండులోనే న్యూయార్క్ టైమ్స్ ఆయన స్టోరీ చూడండి. మూడు కుటుంబం, నాలుగు కుటుంబంలో ఉన్న చీఫ్ ఆ లీడర్స్ నేను మాట్లాడింది, ఐదు doctor Sami Al Arian most popular professor, ఐదు సంవత్సరాల ప్రిజన్లో ఉండి బయటకు వచ్చి టర్కీ నుంచి హెల్ప్ చేశారు ఇలా అందరికి కాల్. ఆరు doctor Salim Yemeni powerful leader. ఇలాగ అనేక మంది గ్రూపుల ద్వారా లోకల్ వారిని కన్విన్స్ చేసి, లీడర్ని కన్విన్స్ చేసి, హూతీ లీడర్స్ని కన్విన్స్ చేసి ఇంత మంచి చేస్తే ఇది ఎంబసీ డ్రామా. ఫారెన్ మినిస్టర్ ఏమన్నారు ముందాలు, మేము చేయలేము, ఎంబసీ లేదు అని జూలై పద్నాలుగుని ఒప్పుకున్నారా లేదా సుప్రీంకోర్టులో? మళ్ళీ ఇప్పుడేమంటారు, మేమే పంపించాం. ఎక్కడ పంపించారు? సౌదీ అరేబియా పంపించారట.
యెమెన్ ఒక దేశం, సౌదీ అరేబియా దేశం, సానా ఒక దేశంగా విడిపోయింది. ఇరాన్ పంపించారట. ఏంటి ఈ డ్రామాలు? అందుకే మోదీ గారు మీరు ఒక ట్వీట్ చేయండి, లేదా ఫారెన్ మినిస్టర్ జైశంకర్ ట్వీట్ చేయమని. వాళ్ళు ట్వీట్ చేయలేదు సరికదా, ఎక్కడో పడుకున్న ముసలాయన్ని లేపి మీడియాను పంపించి అబ్బు అబ్దుల్ ఫటాక్ డబ్బులు ఇచ్చినట్టు, వాళ్ళు ఒప్పుకున్నట్టు అబద్ధ అబద్ధ పబ్లిసిటీ చేయిస్తూ అందరినీ మిస్గైడ్ చేస్తున్నారు. వాళ్ళిద్దరూ షేక్ గారు ఎప్పుడో చేసినది ఫెయిల్ అవ్వబట్టి, గవర్నమెంట్ చేసింది ఫెయిల్ అవ్వబట్టి, నేను ఇప్పుడు చూడండి, నిమిష కూతురు పాపం కొచ్చిన్ స్కూల్లో పక్కన ఎక్కడో యాభై మైళ్ళు ఉంటే మమత చెన్నై నుంచి హైదరాబాద్ నుంచి చివరికి కొచ్చిన్ చేరి తనను తీసుకెళ్లి మమత తీసుకొని వచ్చింది. ఇప్పుడు నాతో మమత, మన Mamata Prajashanti party general secretary Hyderabad నుంచి, నిమిష హస్బెండ్ థామస్ పాపం ఎంతో కృషి చేస్తూ మాతో అక్కడి నుంచి కేరళ నుంచి ఢిల్లీ వచ్చి ఢిల్లీ వీళ్ళందరి ఖర్చులు నేనే పడుతున్నాను, ఎవరు రూపాయి అడగలేదు, మీరు ఇస్తానన్నా వద్దని చెప్పారు. మా మేము ఖర్చు పెడతాం వీళ్ళందరూ గ్రూపులకి, ఎంత ఖర్చు అవుద్దో మీకు తెలుసు. రిలీజ్ అయ్యే టైంలో వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. కనుక మీడియా మిత్రులారా, సత్యాన్ని మీరు ప్రకటించండి. ఆ షేక్కి దీనికి ఏమి సంబంధం లేదు, ఆ ఎంబసీ అన్నది మనకి సనాలో లేదు, దాని ద్వారా ఏమి జరగదు, జరిగిన దాన్ని వీళ్ళు పాడు చేస్తున్నారని సత్ప్రచారం చేయండి. అబ్దుల్ ఫటేకి క్షమాపణ చెప్తున్నా మరోసారని ఇంగ్లీష్లో చెప్పాను. ఆయన మనసు మరల మారి ఒప్పుకున్నట్టే మరల నిమిషాన్ని బ్రతికించినట్టు, నిమిషం తిరిగి వచ్చినట్టు. నిమిషాన్ని చంపాలి అంటే ఈ దుష్ప్రచారాలు జరగాలి. నిమిష ఇండియా తిరిగి రావాలంటే మోదీ గారు ట్వీట్ చేయాలా? కనీసం మాకు సంబంధం లేదు, నా పేరు ఎత్తకపోతే డాక్టర్ పాల్ గారు ఏం చేస్తున్నారో చేయనియండి అని ఒక thanks చెప్తే తప్పేంటి చెప్పండి? పోనీ thanks చెప్పకపోతే పోయింది. ఈ అంబాసిని మేము మేము ఫెయిల్ అయ్యామని చెప్పి పద్నాలుగుని మరల మేము చేస్తున్నాం అండమేంటి? ఇలాగైతే నిమిష బతకదు, నిమిష ప్రాణంతో ఇండియా తిరిగి రాదు. నా ప్రయత్నాలన్నీ పాడు చేయడానికి ఎవరికో క్రెడిట్ ఇవ్వడానికి, క్రెడిట్ ఎవరికి ఇస్తేటి? దేవుడికి ఘనత. మీ అందరూ ప్రార్థనలు చేయబట్టి, మీడియా రిపోర్ట్ చేయబట్టి ఈ మంచి పద్దెనిమిది రోజుల్లో నేను ఏడు రోజుల్లో చేశా. నిమిషాన్ని తీసుకొని వారి కుటుంబం తీసుకొని ఇండియా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మొత్తం రప్చర్ చేసి పాడు చేసేస్తున్నా. అర్థం చేసుకోండి. ఈ వీడియో అందరికీ రీచ్ అయ్యేటట్టు, ప్రార్థించే వారందరికీ, శాంతి కాముకులందరికీ రీచ్ అయ్యేటట్టు షేర్ చేయండి. Thank you very much.